దుఃఖము మిగలలేదు, సుఖములు వదలలేదు. దుఃఖము మిగలలేదు, సుఖములు వదలలేదు. సుఖ దుఃఖాలు ఆగలేదు, సుఖ దుఃఖాలు ఆగలేదు. అవతార వైభవం వదలలేదు, అవతార వైభవం వదలలేదు. దుఃఖము మిగలలేదు, సుఖములు వదలలేదు. ధర్మమే మార్గమయ్యా, బాధ్యతే ముఖ్యమయ్యా. ధర్మమే మార్గమయ్యా, బాధ్యతే ముఖ్యమయ్యా. కర్తవ్యం మానమయ్యా, కరుణించ నీవయ్యా. కర్తవ్యం మానవయ్యా, కరుణించ నీవయ్యా. దుఃఖము మిగలలేదు, సుఖములు వదలలేదు. సుఖ దుఃఖాలు ఆగలేదు, అవతార వైభవం వదలలేదు, అవతార వైభవం వదలలేదు. దుఃఖము మిగలలేదు, సుఖములు వదలలేదు. గురువు మాట విన్నావయ్య, దుష్టశక్తులను అణిచావయ్య. గురువు మాట విన్నావయ్య, దుష్టశక్తులను అణిచావయ్య. శివధనస్సుని ఎక్కుపెట్టవయ్య, సీతమ్మను పొందవయ్య. శివధనస్సుని ఎక్కుపెట్టవయ్య, సీతమ్మను పొందవయ్యా. దుఃఖము మిగలలేదు, సుఖములు వదలలేదు. దుఃఖము మిగలలేదు, సుఖములు వదలలేదు. సుఖ దుఃఖాలు ఆగలేదు, అవతార వైభవం వదలలేదు, అవతార వైభవం వదలలేదు. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. దుఃఖము మిగలలేదు, సుఖములు వదలలేదు.
సుఖ దుఃఖాలు ఆగలేదు, అవతార వైభవం వదలలేదు, అవతార వైభవం వదలలేదు, అవతార వైభవం వదలలేదు. జై బోలో శ్రీరామచంద్ర భగవానికి జై, సీతామాయకి జై, లక్ష్మణస్వామికి జై, హనుమాన్కి జై, రామభక్త హనుమాన్కి జై, సద్గురుదేవులకి జై జై జై.